హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు మన అమ్మమ్మలు చేసే సెరవ తప్పిలెంటను చూపిస్తున్నాను. దీనికి ముందుగా సొరకాయ తీసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. తర్వాత కొద్దిగా శనగపప్పు, కొద్దిగా పెసరపప్పు రెండు కలిపి కడిగి నానపెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా నువ్వులు కూడా తీసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ తీసుకున్న తర్వాత బియ్యం పిండి, కొన్ని పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ఇష్టమైతే ఒక స్పూన్ షుగర్ వేసుకోవచ్చు, లేదంటే మన ఇష్టం అండి, వదిలేయచ్చు. తర్వాత సొరకాయను ఈ విధంగా తురుము పట్టుకోవాలి. అబ్బబ్బబ్బబ్బా, తప్పిలెంటంటేనే నోరు ఊరిపోతుందండి. తప్పిలెంటంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? పెద్దవాళ్ళ నుంచి పిల్లవాళ్ళ వరకు కూడా అందరికీ తప్పిలెంటంటే చాలా ఇష్టం కదా. ఈ విధంగా తురుము పట్టుకున్న తర్వాత ఇందులో మనకు కావాల్సినంత బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇందులోనే ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఆల్రెడీ తీసి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులను వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఈ తప్పిలెంటంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి, దాని రుచి అలా ఉంటుంది. ఒకటి తినాలి అనుకున్న వాళ్ళు కూడా నాలుగైదు తినేస్తారు. అటువంటి రుచి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడతారు. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనకి ఎంత కారం కావాలనుకుంటే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇది కొద్దిగా కచ్చాపచ్చగా వేసుకుంటే చాలు, మరీ మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేసుకుంటే చాలు. ఇప్పుడు ఈ మిక్సింగ్ని మనము ఆల్రెడీ తయారు చేసుకున్న పిండిలో వేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా మనము బాగా కలుపుకోవాలి. సొరకాయ సరిపోతే పర్వాలేదండి, లేదంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కూడా దీనిని కలుపుకోవచ్చు. నాకు కొద్దిగా వాటర్ పడతాయి, అందుకని నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తము బాగా కలుపుకొని మెత్తగా వచ్చేలాగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. తర్వాత ఒక సెరవలో ఆయిల్ వేసుకొని అది మొత్తం సెరవ మొత్తం అప్లై అయ్యేటట్లు నూనెని ఈ విధంగా సెరవలో తిప్పుకోవాలి. తర్వాత ఇది స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ విధంగా రౌండ్గా ఒత్తుకొని మధ్యలో రంధ్రం చేసుకోవాలి. ఈ కాగిన నూనెలో ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒక ఆరు వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము ఒక బేషన్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఈ విధంగా సెరవ పైన నీటి ఆవిరి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన తప్పిలెంట్లు పై భాగంలో మెత్తగా ఉండి అడుగు భాగంలో రోస్ట్గా కాలిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా ఒకవైపు రోస్ట్గా ఒకవైపు మెత్తగా కాలడం వలన మనకు చాలా రుచిగా ఉంటాయి. ఇవి మన అమ్మమ్మల కాలం నుంచి చేస్తున్నారు. ఇప్పటికి కూడా పిల్లలైనా పెద్దలైనా బాగా ఇష్టపడి తింటారు. చూసారు కదా, ఇవి మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలు. ఈ విధంగా చూడండి, తుంచితే కూడా మెత్తగా తునిగిపోతాయి. పైన చాలా రోస్ట్గా పిల్లలకి ఇష్టపడి తినేలాగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.